Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి బ్రాసో టైప్ మోడల్లో కొత్త మోడల్, కొత్త వెరైటీస్ అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. వీటిలో అయితే మనకి ఓవరాల్గా 8 శారీస్ అవైలబుల్గా ఉన్నాయండి. 8 కలర్స్ అయితే, డిజైన్స్ అయితే అన్ని సేమ్ ఉన్నాయండి. చాలా బాగున్నాయండి డిజైన్స్ అన్నీ కూడా. ఏ శారీ అయినా సరే మనకి ఓన్లీ 550 మాత్రమే పడుతుందండి. SUBSCRIBE చేసుకున్న వారికి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అండి. LIKE చేయండి, SHARE చేయండి, SUBSCRIBE చేసుకోండి. ఈ శారీస్ నేను లైవ్లో కూడా పెట్టానండి. ఎవరైనా ఒకసారి చూడకపోతే లైవ్ కూడా చూడండి. చాలా కలెక్షన్ అయితే ఉన్నాయండి. గివ్ అవే కూడా ఇచ్చాను నేను లైవ్లో. లైవ్లో ఏ గివ్ అవే ఇచ్చాను, ఏ శారీస్ అనేది నేను లాస్ట్లో మీకు ఈ వీడియోలో కూడా చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఇదిగోండి, ఈ డిజైన్ అయితే మనకి చాలా నచ్చిందండి నాకు కూడా. చాలా హెవీగా ఇచ్చారు, బార్డర్ టైప్లో ఉంది. ఇదిగోండి, ఓవరాల్ శారీ అంతా కూడా మనకి ఈ విధంగా అయితే ఉంటుందండి. ఇప్పుడు పళ్ళు అండ్ బ్లౌజ్ ఎలా వచ్చిందనేది చూపిస్తానండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి, థిక్ కలర్ అండి ఇది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ వస్తుంది మనకి. ఓవరాల్ శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుందండి ఈ డిజైన్లో. ఇది వచ్చేసి పళ్ళు వస్తుందండి. చాలా బాగుందండి పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే. చాలా తక్కువ ప్రైస్లో వస్తున్నాయండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్ శారీ చూపిస్తాను చూడండి. బ్లూ కలర్ శారీ కూడా చాలా బాగుందండి. వీటిలో ఏది నచ్చిందో అది స్క్రీన్ షాట్ తీసి క్యాప్షన్స్లో కనపడుతున్న మా WhatsApp నెంబర్కి WhatsApp చేయండి. లైవ్ కూడా ఎవరు మిస్ అవ్వద్దండి. SUBSCRIBE చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మీకు ఎప్పుడు లైవ్ పెట్టినా సరే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఓవరాల్ శారీ అంతా అయితే ఈ విధంగా ఉంటుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ అండి, ఇది పళ్ళు వస్తుందండి. ఓవరాల్ పళ్ళు అంతా కూడా ఈ డిజైన్లోనే ఉంటుంది. శారీ అయితే చాలా బాగుందండి, కలర్ కూడా ఎక్సలెంట్గా ఉంది. ఈ శారీస్ నేను లైవ్లో కూడా పెట్టాను, ఎవరైనా మిస్ అయితే ఒకసారి లైవ్ కూడా చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకో కలర్ అయితే కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తానండి, చూడండి. ఈ కలర్ కూడా చాలా బాగుందండి, కలర్ కాంబినేషన్ అయితే. బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. మనకి ఓవరాల్ శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుందండి. ఇవి కొత్త డిజైన్స్ అండ్ కొత్త వెరైటీస్ అండి ఇవి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పళ్ళు వస్తుందండి. నెక్స్ట్ ఇది బ్లౌజ్ పీస్ వస్తుందండి. ఓవరాల్ శారీ అంతా అయితే మనకి ఈ డిజైన్లో రన్ అవుతూ ఉంటుంది. ఓవరాల్ శారీ అంతా కూడా చాలా బాగుంటాయండి శారీస్ అయితే. చాలా మెత్తగా ఉంటాయి, డైలీ యూస్కైనా యూజ్ చేసుకోవచ్చు, పార్టీ వేర్గా కూడా చాలా సింపుల్గా ఉంటాయండి. చాలా బాగున్నాయండి. వీటిలో ఏ శారీ నచ్చిందో స్క్రీన్ షాట్ తీసి WhatsApp చేయండి. ప్రతి ఒక్క కలరు కూడా సేమ్ డిజైన్ వస్తుందండి అన్నిటికీ. చాలా లైట్ వెయిట్గా ఉన్నాయండి. డైలీ మొత్తం కూడా ఈజీగా క్యారీ చేయొచ్చు మనం ఈ శారీస్.
చూసుకోండి, అన్ని శారీస్ కూడా అదే డిజైన్ అదే వర్క్తో వస్తాయండి. ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, వీడియో ఓవరాల్గా చూడండి. నెక్స్ట్ నేను లైవ్లో ఏ గివ్ అవే అనౌన్స్ చేశాను, గివ్ అవే శారీస్ కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. గివ్ అవేలో ఏ శారీస్ అనౌన్స్ చేశాను ఇప్పుడు చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది వచ్చేసి నేను లైవ్ మొత్తంలో ఎన్ని శారీస్ చూపించాను, ఎన్ని మగ్గం వర్క్ బ్లౌజెస్ చూపించాను అని క్వశ్చన్ అడిగాను. దానికైతే ఇది గివ్ అవే ఇచ్చానండి. ఈ శారీ చాలా బాగుంటుందండి ఈ శారీ అయితే. నెక్స్ట్ వచ్చేసి 150 లైక్స్కి అయితే ఈ శారీ ఇచ్చానండి, బెల్ట్ శారీ, వడ్డానం శారీస్ అండి ఇది. ఆ శారీస్లోంచి ఈ శారీ అయితే 150 లైక్స్కి ఇచ్చాను. గివ్ అవే విన్నర్స్ ఎవరు అనేది నేను నెక్స్ట్ లైవ్లో అనౌన్స్ చేస్తానండి. ఎవరైనా SUBSCRIBE చేసుకోకపోతే SUBSCRIBE చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching Sri Sai Lakshmi cloth store.